ముద్రగడతో పాటు mudragada ఒకే వేదిక
జిల్లాలో ఉన్న గీత కావచ్చు, తిరువనంతపురం కావచ్చు, అలాగే కావచ్చు, మొత్తం అందరూ కూడా ముద్రగడ ఉదయం వచ్చి ఆయనని పార్టీలోకి ఆహ్వానిస్తున్న పరిస్థితి ఉంది.
నివాసానికి సంబంధించి పార్టీలో చేరిన తర్వాత అత్యవసరంగా అంటే cm jagan సమక్షంలో కూడా 2 రోజుల తర్వాత పార్టీ కండువా
mudragada వెంట ఆయన ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఆయన్ని సాధారణంగా స్వీకరించవచ్చు.
వీడు ఉంటా చెప్తాను.
అంటే గత కొద్ది రోజులుగా కూడా వస్తారు, జాయిన్ అవుతారు అంటూ రకరకాల వార్తలు వస్తున్నాయి. ఇటీవల జనసేనతో సంబంధాలు కట్ అయిన తర్వాత ఇక ఖచ్చితంగా mudragada వైసీపీలోకి వస్తున్నారు సంకేతాలు ఇవ్వడంతో వైసీపీకి సంబంధించి కూడా జిల్లాలో ఉన్న ఎక్కువ కావచ్చు, అలాగే ప్రజా వచ్చి వచ్చి సాదరంగా పార్టీలోకి రావాలని చెప్పి ఆహ్వానించారు.
నేను చేస్తాను, మీకు ఫోన్ చేస్తాను.
అప్పుడే
ముందుగా నమస్కారాలు చెప్పుకుంటున్నానండి. ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. 14వ తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. అయ్యా, ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి. అయ్యా, 14వ తారీఖు అండి, ఉదయం 8-9 మధ్య స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యని వారి సమక్షంలో పార్టీలో చేరుతానండి. తాడేపల్లి అనుకుంటానండి, ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి. వెళ్తున్నామండి. అయ్యా,
సార్ భారీగా వెళ్తున్నారండి, ఏమన్నా ఎవరికైనా పిలిపించారా?
ఇంకా నేను ఇంకా పిలుపు ఇవ్వలేదు సార్. అయ్యా, నిర్ణయం తీసుకున్నానండి. మీరు
మీరు కలవడానికి గల కారణం సార్?
అయ్యా
మీరు కలవడానికి గల కారణం?
అంటే వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను, గీత గారి ద్వారా, మన కన్నబాబు గారి ద్వారా వచ్చిందండి. నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా మంచి మంచి పథకాలు, సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కృషి చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్.
మీ మీ
సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ సంబంధించి pawan kalyan గారు పోటీ చేస్తారంటున్నారు కదా, ఆయన మీద ఏమైనా మీరు పోటీ చేయడానికి?
నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్. ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడగకున్నాను. సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి. భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి. వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి. అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్.
మీరు అన్కండిషన్గా చదువుతారు సార్. చాలా మంది అభిమానులు, మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు, కంపల్సరీ పోటీ చేస్తారన్న ఆశ కొలిది చాలా మంది.
ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు. రాజకీయాల్లో ఉంటాను, వారి తరపున ముఖ్యమంత్రి గారి తరపున ప్రచారానికి వెళ్తాను సార్. రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్. అయ్యా
ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి అయినా?
నేను చెప్పాను సార్ వారికి, అయ్యా నేను సేవ చేస్తానండి, మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను.
సరే.
ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబం లేదు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మీకు ఇవ్వాలంటే ఇద్దరు కానీ, అధికారం వచ్చినా కూడా నేను అడగనండి, మీ అంతా మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఏ కండిషన్ పెట్టలేదు సార్. అయ్యా okay sir.
Please subscribe dot News.